గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇప్పుడు ఒకటే అంశం హాట్ టాపిక్గా మారింది. అది ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత chandrababuను కలవడం. సడన్గా బాబుకు ప్రశాంత్ కిషోర్ అవసరం ఏమొచ్చింది? జగన్ వ్యూహాలను chandrababu అంచనా వేయలేకపోతున్నారా? అందుకే పీకేను రంగంలోకి దింపారా? పీకే గత ఎన్నికల్లో తాను పన్నిన వ్యూహాలకు రివర్స్ స్ట్రాటజీలు వేస్తారా? ఇంతకీ పీకే వ్యూహాలు టీడీపీని గట్టెక్కిస్తాయా, లేక ఆయనతో పాటు టీడీపీని ముంచుతాయా? ఏపీలో ఎన్నికలకు సమయం ముంచుకొస్తోంది. ఫిబ్రవరి చివరిలో నోటిఫికేషన్ వస్తుందని, మార్చిలో ఎన్నికలు జరుగుతాయని అధికార పార్టీ ఇప్పటికే సంకేతాలు ఇస్తోంది. ఇలాంటి సమయంలో అన్ని పార్టీలు పొలిటికల్ హీట్ను పెంచాయి. ఈ సమయంలోనే ఒక అనూహ్య ఘటన చోటు చేసుకుంది. రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అకస్మాత్తుగా ఆంధ్రప్రదేశ్లో దిగబడ్డారు. గత ఎన్నికల్లో వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చారని అన్ని పార్టీలు భావిస్తున్న ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు టీడీపీకి సపోర్ట్ చేస్తారని ప్రచారం ఊపందుకుంది. ప్రశాంత్ కిషోర్తో డీల్ అంటే మామూలుగా ఉండదు. ఈ డీల్ అత్యంత ఖరీదై ఉంటుంది. దీని వాల్యూ ఎంత అనే చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో సాగుతోంది. ఎన్నికలకు కేవలం మూడు నెలలు మాత్రమే సమయం ఉంది. ఈ మూడు నెలలకు పీకే ఎంత ఛార్జ్ చేస్తారనే అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. రాజకీయాలు అత్యంత ఖరీదైనవిగా మారిపోయాయి. ఎన్నికల ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఎన్నికల సమయంలో మాత్రమే కాదు, ఐదేళ్ల పాటు అనుచరులను, కార్యకర్తలను కాపాడుకోవాలి. వీటన్నింటికీ కోట్లలో ఖర్చు అవుతుంది. అంత చేసినా గెలుస్తామా అంటే అనుమానమే. సరిగ్గా ఈ పాయింట్ను ఆసరాగా చేసుకుని రాజకీయాల్లో వ్యూహకర్తలు పుట్టుకొచ్చారు. మొదట్లో వ్యూహకర్తలు అభ్యర్థులకు విడివిడిగా ఉండేవారు. గత దశాబ్ద కాలంగా పార్టీలు వ్యూహకర్తలను నియమించుకుంటున్నాయి. ఇలాంటి వారిలో ముందు వరుసలో ఉంటారు ప్రశాంత్ కిషోర్. అసలే ఆయన సక్సెస్ఫుల్ వ్యూహకర్త కావడంతో ఇప్పుడు టీడీపీ నుంచి ఎంత ఛార్జ్ చేస్తున్నారనే చర్చ రాజకీయాల్లో సాగుతోంది. రాజకీయ పార్టీలలో తమది క్రమశిక్షణ కలిగిందని తెలుగుదేశం పార్టీ ఘనంగా చెప్పుకుంటుంది. అంతేకాదు, పోలింగ్ బూత్ లెవెల్ వరకు నాయకత్వం ఉన్న పార్టీ కూడా. వీటన్నింటికీ తోడు అపర చాణక్యుడిగా పేరుగాంచిన నాయకుడు ఆ పార్టీకి కొండంత అండ. ఇలాంటి పార్టీకి ఇప్పుడు సడన్గా ప్రశాంత్ కిషోర్ అవసరం ఏమొచ్చిందనే టీడీపీ శ్రేణులను వేధిస్తోన్న ప్రశ్న. సాధారణంగా ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులను వ్యూహకర్తలుగా ఎంపిక చేసుకుంటే బూత్ లెవెల్ నుంచి అధినేత స్థాయి వరకు అందరూ ఆ టీం చెప్పిన మాట వినాల్సిందే. ఈ విషయంలో గతంలో కేసీఆర్, ప్రశాంత్ కిషోర్ల మధ్య సఖ్యత కుదరకపోవడానికి కారణంగా కె చంద్రశేఖరరావే ఒక సందర్భంగా చెప్పారు. మరి chandrababu నాయుడు పార్టీ మొత్తాన్ని పీకేకి వదిలేస్తారన్నది అసలు ప్రశ్న. సరే, పీకేకు అప్పగించారే అనుకుందాం. పీకే వ్యూహాలను ఏ విధంగా గ్రౌండ్ లెవెల్లో అమలు చేయగలరన్నది బిగ్ క్వశ్చన్. అంతేకాదు, పీకే ఎంత క్లోజ్గా మానిటరింగ్ చేసినా తక్కువ టైంలో ఆయన ఫలితాలు సాధించడం సాధ్యమేనా అన్నది కూడా ఒక ప్రశ్నగా ఉంది.
జగన్ అధికారంలోకి రావడానికి పీకే కొన్ని వ్యూహాలు ఇవ్వచ్చు. వచ్చిన తర్వాత హామీలు ఆయన తూచా తప్పకుండా అమలు చేశారు. ఆ విధంగా ఆయన అనేక వర్గాలతో కూడా మమేకమయ్యారు. బీసీ ఓటు బ్యాంకుని తన వైపుగా తెచ్చుకున్నారు. ఈ క్లిష్ట సమయంలో జగన్ కట్టుకున్న కట్టుదిట్టమైన మేడను కూల్చడం అంటే పీకే వల్ల అవుతుందా అన్నది ఒక పెద్ద డౌట్. ఇక పీకేకు నాడు ఉన్న సొంత టీం అయితే నేడు లేదు. పైగా ఆనాటి టీం అంతా అంటే ఐప్యాక్ ఇప్పుడు జగన్తో ఉంది. మరి పీకే టీడీపీకి ఎలాంటి సేవలు అందించగలడు? chandrababu సీనియర్ మోస్ట్ నేత, మూడుసార్లు సీఎంగా పనిచేసిన నాయకుడు. ఆయన్ని సీఎంగా అంతా చూశారు. ఆయన ఏంటో జనాలకు బాగా తెలుసు. అలాంటి బాబుని కొత్తగా చూపించి జనాల చేత మెప్పు పొందడం అంటే బిగ్గెస్ట్ టాస్క్ అనే చెప్పాలి. గత ఎన్నికల సమయం నాటికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ప్రజలకు ఎలాంటి అంచనాలు లేవు. కాబట్టి ఆయన గెలిస్తే ఏం చేస్తారో చెప్పారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన జగన్ను రెండు వేల పంతొమ్మిది నాటికి తన వ్యూహాలతో కొత్త నాయకుడిగా ప్రజలకు పరిచయం చేయగలిగారు. దీనికి తోడు ప్రభుత్వ వ్యతిరేకత, Janasena లాంటి పార్టీలు విడిగా పోటీ చేయడం అన్నీ కలిసి chandrababu ఓటమి పాలయ్యారు. ఏదేమైనా వైసీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి Prashanth Kishore సక్సెస్ఫుల్ వ్యూహకర్తగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. ప్రభుత్వంపై అప్పుడున్నంత వ్యతిరేకత లేదు. ప్రతి ఇంటికి ఏదో ఒక రూపంలో జగన్ ప్రభుత్వం లబ్ధి చేకూర్చింది. పైగా గత ఎన్నికల్లో ఒక పార్టీని అధికారంలోకి తేవడానికి పన్నిన వ్యూహాలకు రివర్స్ గేర్ వేస్తూ పోవాలి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే తాను పవర్లోకి తెచ్చాను అని చెప్పుకుంటున్న వైసీపీని తానే కూల్చాలన్నమాట. అది చాలా కష్టతరమైన జాబ్. ధనమూలం ఇదం జగత్ అన్నారు. ఈసారి ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్న తెలుగుదేశం పార్టీ అందుకోసం ఏ అవకాశాన్ని వదులుకోవడం లేదు. ఈ వ్యూహంలో భాగంగానే ప్రశాంత్ కిషోర్ను ఏపీకి రప్పించాలనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో సాగుతోంది. పైగా మూడు నెలల కోసం వంద కోట్ల ప్యాకేజీ కూడా ఫిక్స్ అయినట్లు చెప్పుకుంటున్నారు. ప్యాకేజీ విషయంలో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ పీకే అడుగు పెడితే మాత్రం ఆ డిమాండ్ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు కూడా అంగీకరిస్తున్నారు. అటు ఈ వార్తలతో నిజమెంతో టీడీపీ కానీ ఇటు పీకే కానీ బయట పెట్టాల్సిందే. అప్పటి వరకు ప్రజలు ఎంతైనా ఊహించుకునే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది.